الحمد لله، الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه، ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله، أرسله بالحق بشيرا ونذيرا. أما بعد، فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها، وكل محدثة بدعة، وكل بدعة ضلالة، وكل ضلالة في النار. قال الله تبارك وتعالى في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. يا أيها الناس اتقوا ربكم الذي خلقكم من نفس واحدة وخلق منها زوجها وبث منهما رجالا كثيرا ونساء، واتقوا الله الذي تساءلون به والأرحام إن الله كان عليكم رقيبا. يا أيها الذين آمنوا اتقوا الله وقولوا قولا سديدا يصلح لكم أعمالكم ويغفر لكم ذنوبكم ومن يطع الله ورسوله فقد فاز فوزا عظيما. అన్ని రకాల ప్రశంసలు, అన్ని రకాల పొగడ్తలు సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు అయిన అల్లా సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. ఆ అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరి మీద వర్షించుగాక. ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వ ప్రవక్తల నాయకుడు, కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. గౌరవనీయులైన పెద్దలు, పండితులు మరియు ఇస్లామియా సహోదరులారా, ఈనాటి జుమా ప్రసంగంలో మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రేమ అంటే ఏమిటి తెలుసుకోబోతున్నాం. ఈ మాట, ఈ అంశము ఈరోజు మనము ఎందుకు చర్చించుకోవలసి వస్తూ ఉంది అంటే, మన ముస్లిం సమాజంలోని కొంతమంది సోదరులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రేమ పేరిట ఏవేవో కార్యాలు చేపడుతూ ఉన్నారు. ఆ కార్యాలు చేపడుతూ ఉన్న వారు ఏమంటున్నారంటే, మేము ఆషికీనే రసూల్, మేము ప్రవక్త వారి నిజమైన అభిమానులము అని ప్రకటించుకుంటూ ఉన్నారు. అంతవరకు మాట మనము పక్కన పెడితే అసలు విషయం ఏంటంటే, వారు చేస్తున్న పనులు ఇవి చేయరాని పనులు అని ఎవరైతే అంటున్నారో వారి మీద వారు తిరగబడుతూ ఏమంటున్నారంటే, మీకు ప్రవక్త వారి ప్రేమ లేనే లేదు, మీకు ప్రవక్త అంటే అసలు అభిమానమే లేదు, కాబట్టి మీరు ప్రవక్త వారి మీద ఉన్న ప్రేమను మీరు వ్యక్తపరచట్లేదు, మేము వ్యక్తపరుస్తూ ఉంటే మమ్మల్ని అడ్డుకుంటూ ఉన్నారు, కాబట్టి మీరు ద్రోహులు అని కొంతమంది అంటున్నారు, మీరు ప్రవక్త వారి నిజమైన అనుచరులు కాదు అని మరి కొంతమంది వాదిస్తూ ఉన్నారు. రండి మిత్రులారా, ఈరోజు మనం ప్రవక్త వారి ప్రేమ అంటే ఏమిటి, ఆ ప్రేమ ఏమి కోరుతుంది, నిజమైన ప్రేమికులు ఎవరు, అది ఇన్షాల్లా తెలుసుకొని అసలు విషయానికి మనం వద్దాం. సోదరులారా, అనేక పండితుల నోట మనం పదే పదే ఒక మాట వింటూ వస్తూ ఉన్నాం. ఏంటది? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్పష్టంగా తెలియజేసి ఉన్నారు, లా యుమిను అహదుకుం హత్తా అకూన అహబ్బ ఇలైహి మిన్ వాలిదిహి వ వలదిహి వన్నాసి అజ్మయిన్. మీలో ఏ వ్యక్తి కూడాను తమ భార్య బిడ్డల కంటే, తమ తల్లిదండ్రుల కంటే, ప్రపంచంలో ఉన్న మానవులందరికంటే ఎక్కువగా నన్ను ఇష్టపడడో అప్పటి వరకు అతను సంపూర్ణ విశ్వాసి కాజాలడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ఈ హదీస్ని వినిపించి ధార్మిక పండితులు మనకు తెలియజేసిన విషయం ఏమిటంటే, ప్రపంచంలో మనం అందరికంటే ఎక్కువగా, మన అమ్మ నాన్నల కంటే ఎక్కువగా, మన భార్య బిడ్డల కంటే ఎక్కువగా, స్వయంగా మన ప్రాణము కంటే ఎక్కువగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అభిమానించాలి, ప్రేమించాలి. అప్పుడే మనము నిజమైన విశ్వాసులం అవుతాము, లేదంటే మన విశ్వాసంలో లోటు మిగిలిపోతుంది అని తెలియజేసి ఉన్నారు. ఉదాహరణకు ఉమర్ రజిలాను వారి ఒక సంఘటన కూడా మనకు పదే పదే వినిపిస్తూ ఉంటారు. ఉమర్ రజిలాను వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి చెయ్యి పట్టుకొని ఉండగా, ఓ దైవ ప్రవక్త, నేను ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను, కాకపోతే నా ప్రాణము నాకు మీకంటే ప్రియమైనది అనేశారు.
దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఓ ఉమర్, నీ ప్రాణం కంటే ఎక్కువగా నువ్వు నన్ను అభిమానిస్తేనే విశ్వాసి కాగలవు, లేదంటే లేదు అని చెప్పేశారు. తర్వాత ఉమర్ రజిలాను వారు వారిని వారు సంస్కరించుకొని, ఓ దైవ ప్రవక్త, అల్లా సాక్షిగా చెబుతూ ఉన్నాను, ఇప్పుడు నేను నా ప్రాణం కంటే ఎక్కువగా మిమ్మల్ని అభిమానిస్తున్నాను అని చెప్పగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఓ ఉమర్, ఇప్పుడు నీ విశ్వాసము సంపూర్ణమైంది అని చెప్పారు. ఇవన్నీ వింటూ ఉంటే మనకేమర్థమవుతుంది? మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, మనము మన ప్రాణము కంటే ఎక్కువగా, మన అమ్మ నాన్నల కంటే ఎక్కువగా, భార్య బిడ్డల కంటే ఎక్కువగా, గురువుల కంటే ఎక్కువగా, ప్రపంచంలో ఉన్న మానవులందరికంటే ఎక్కువగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమించాలి, అభిమానించాలి. సరే, మరి ఈ ప్రేమ మాతో ఏమి కోరుతా ఉంది? రండి మనము ఇన్షాల్లా హదీసులు, ఖురాను మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి శిష్యుల చరిత్ర నుండి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రవక్త వారి ప్రేమ కొన్ని విషయాలు కోరుతా ఉంది. మొదటి విషయం ఏమిటంటే, ప్రవక్త తీసుకొని వచ్చిన ధర్మాన్ని మనము మనసారా స్వీకరించాలి. ప్రవక్త వారి ప్రేమికులం అంటే ముందుగా మనం చేయవలసిన పని ఏమిటి? ప్రవక్త తీసుకొని వచ్చిన ధర్మాన్ని మనసారా స్వీకరించాలి. దీనికి ఒక ఉదాహరణ, రెండు ఉదాహరణలు మీ ముందర ఉంచుతాను చూడండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పిన తండ్రుల్లో ఒక పిన తండ్రి హంజా రజియల్లాహు అన్హు వారు. ఆయన ఇస్లాం స్వీకరించక ముందు ఒక సంఘటన చోటు చేసుకునింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కాలో ఉంటున్నప్పుడు ప్రారంభ దశలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాబతుల్లా వద్ద నమాజ్ ఆచరించుకుంటూ ఉంటే బద్ధ శత్రువు అయిన అబూ జహల్ చూసుకున్నాడు. అతనికి కోపం వచ్చింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దూషించాడు, తిట్టాడు, రకరకాలుగా మాట్లాడాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పట్టించుకోలేదు. నమాజు కొనసాగిస్తూనే ఉన్నారు, నమాజ్ చదువుకుంటున్నాడు ఆయన. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూసి, నేను ఎంత తిట్టినా ఇతని మీద ఎలాంటి ప్రభావం లేదేంటి అని చెప్పి కోపంతో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద చెయ్యి చేసుకుంటూ రాయి విసిరేశాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద రాయి తగిలి ప్రవక్త వారికి గాయమైంది, రక్తం కారింది. కానీ ప్రవక్త వారు తిరిగి అతనికి ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇదంతా ఒక బానిసరాలు చూసుకున్నారు. అక్కడ జరుగుతున్నదంతా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఇట్లా జరుగుతుందంతా ఒక బానిసరాలు చూసుకున్నారు. ఆవిడ ఏం చేశారంటే చక్కగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి చిన్నాన్న పినతండ్రి హంజా వారి వద్దకు వెళ్ళిపోయి, ఏమండి, ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడ ఉంటే అబూ జహల్ ప్రవక్త వారిని రాయితో కొట్టి గాయపరిచేశాడండి అని చెప్పేశారు. ఎంతైనా కుటుంబ సభ్యుల పట్ల అభిమానం ఉంటుంది కదా ఎవరికైనా సరే, రక్తం రక్తాన్ని ఆమోదిస్తుంది. కాబట్టి ఆయనకు రక్తం ఉడికిపోయింది. మా తమ్ముని బిడ్డకు ఎందుకు వాడు కొట్టాడు, ఎందుకు గాయపరిచాడు, ఎందుకు రక్తం వచ్చేలాగా చేశాడు అని చెప్పి నా తమ్ముని బిడ్డ ఏం తప్పు చేశాడమ్మా అని అడిగారు. ఏమీ చేయలేదండి, నమాజ్ చేసుకుంటున్నారు ఆయన. అసలు అతనితో మాట్లాడి కూడా మాట్లాడలేదు. నమాజ్ చేసుకుంటూ ఉంటే వచ్చి తిట్టాడు, ఆయన గమ్మునగా నమాజ్ చేసుకుంటూ ఉంటే రాయితో కొట్టేశాడు అని చెప్పేశారు.
ఇంకా కోపం పెరిగిపోయింది. ముందుగానే ఆయన బలవంతుడు, మక్కాలోనే బలవంతులలో ఒక బలవంతుడు ఆయన. కాబట్టి వెంటనే ఏం చేశారంటే విల్లు తీసుకొని చక్కగా కాబతుల్లా దగ్గరికి వెళ్ళిపోయాడు. చూస్తే అక్కడ అబూ జహల్ కూర్చొని కొంతమందితో మాట్లాడుతూ ఉన్నాడు. దగ్గరికి పోయి విల్లు తీసుకుని దెబ్బ ఒకటి తల మీద కొట్టగానే కింద పడిపోయాడు. అతనికి కూడా గాయమైపోయింది. అప్పుడు అతనితో ఏమన్నారంటే, ఒరే పిరిగి పందా, ఒకవేళ నీకు తలపడాలని ఉంటే నాతో తలపడరా, నా తమ్ముని బిడ్డతో ఏంట్రా నువ్వు చేసేది? నీకు అంత ధైర్యం ఉంటే, అంతగా నువ్వు పోరాడాలనుకుంటుంటే నాతో పోరాడు, నాతో తలపడు చూద్దాము అని చెప్పారు. అతను ఊరుకున్నాడు, ఎందుకంటే ఆయన బలవంతుడు, పోరాడలేడు కాబట్టి. తర్వాత అక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లేరు, ఇంటికి వెళ్ళిపోయి ఉన్నారు కాబట్టి ఆయన చక్కగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళి, బిడ్డా నీకు అబూ జహల్ కొట్టాడు, గాయపరిచాడు అని విన్నాను, నువ్వు బాధపడవద్దు, నేను వెళ్ళి ప్రతీకారం తీర్చుకున్నాను బిడ్డ, నువ్వు సంతోషించు అన్నారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారో తెలుసా? చిన్నన్న గారు, మీరు ప్రతీకారం తీసుకున్నారన్న విషయం నాకు సంతోష పెట్టదు, మీరు ఇస్లాం స్వీకరిస్తే నేను సంతోషిస్తాను అన్నారు. అల్లాహు అక్బర్. ప్రవక్త వారి ప్రేమ ఏమి కోరుతా ఉందండి? ప్రవక్త వారి ప్రేమ మీదనే కదా ఆయన చేసింది ఇదంతా. మరి ప్రవక్త వారి ప్రేమ ఏమి కోరుతా ఉంది? ప్రవక్త తీసుకొని వచ్చిన ధర్మాన్ని ఆమోదించాలి, మనసారా స్వీకరించాలి. వెంటనే హంజా రజియల్లాహు తఆలా అన్హు వారు కలిమా చదివి అల్హమ్దులిల్లాహ్ ఇస్లాం స్వీకరించారు. ఇది ఒక ఉదాహరణ. మరొక ఉదాహరణ చూడండి. ప్రవక్త వారి మరొక పినతండ్రి, ఆయన పేరు అబు తాలిబ్. మీరందరూ వినే ఉంటారు. ఎవరండి అబు తాలిబ్ అంటే? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయసు 9 సంవత్సరాలకు చేరిపోయినప్పుడు అమ్మ, నాన్న, తాతయ్య అందరూ మరణించారు. అప్పటి నుండి 10 సంవత్సరాల వయసు నుండి ప్రవక్త వారిని పోషించి తన బిడ్డల కంటే ఎక్కువగా అభిమానించి పెంచిన వారు అబు తాలిబ్ వారు. ప్రవక్త వారి శత్రువుల్ని ఎదుర్కొన్నారు. ప్రవక్త వారిని అన్ని విధాలుగా అండదండగా నిలబడిన వ్యక్తి అబు తాలిబ్ వారు. ఆయన మరణ సమయం వచ్చింది. ఆయన మరణిస్తున్నప్పుడు ప్రవక్త వారు దగ్గరికి వెళ్ళి, చిన్నాన్న, ఒక్కసారి మీరు మనసారా లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా సాక్ష్యం పలికేసి చనిపోతే నేను అల్లాతో మీ కొరకు సిఫారసు చేస్తాను, కాబట్టి దయచేసి ఒక్కసారి లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా సాక్ష్యం పలకండి చిన్నాన్న అని కోరారు. అంతలోనే కొంతమంది పెద్దలు వచ్చేసి అబు తాలిబ్ వారిని రెచ్చగొట్టేశారు. ఏమండి, బతికి ఉన్నంతకాలము అమ్మ నాన్నల తాత ముత్తాతల ధర్మం మీద ఉండి చనిపోయేటప్పుడు తాత ముత్తాతల ధర్మాన్ని ద్రోహం చేసి మీ అబ్బాయి మాట వినేస్తారా? అలా చేస్తారా మీరు? మేము ఈ విధంగా ఆలోచించలేదు మీ గురించి అన్నారు. దానికి ఆయన ఏం చేశారంటే, నేను తాత ముత్తాతల ధర్మం మీదనే ఉండిపోతాను అని చెప్పి కలమా చదవకుండానే చనిపోయారు.
తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి కొంతమంది అడిగారు, ఓ దైవ ప్రవక్త, మీ చిన్నాన్న మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు, అండదండగా నిలబడ్డారు, మరి అంత మీకు ఆయన సపోర్ట్ చేసిన కారణంగా ఆయన స్వర్గానికి వెళ్తున్నారా నరకానికి వెళ్తున్నారా అని అడిగారు. దానికి ప్రవక్త వారు ఏమన్నారండి? దానికి ప్రవక్త వారు ఏమన్నారు? మా చిన్న అన్న నరకానికి వెళ్తారు, కాకపోతే నరకంలో చిన్న శిక్ష ఉంటుంది, కానీ ఆయన మాత్రము నరకానికి వెళ్తారు అని చెప్పేశారు. ఏమర్థమైందండి? ప్రవక్త వారి చిన్న అన్న అబూ తాలిబ్ వారు ప్రవక్త వారిని ప్రేమించలేదా? ప్రేమించారు. ప్రవక్త వారిని అభిమానించలేదా? సపోర్ట్ చేయలేదా? ప్రవక్త వారిని అభిమానించారు, ప్రవక్త వారిని సపోర్ట్ చేశారు. కాకపోతే ప్రవక్త తీసుకుని వచ్చిన ధర్మాన్ని స్వీకరించలేదు. చివరికి ఏమైంది? నరకానికి వెళ్ళవలసి వచ్చింది. అర్థం ఏమిటండి? దీని అర్థం ఏమిటంటే, మనం నిజమైన ప్రేమికులమైతే ప్రవక్త వారి ప్రేమ మనతో కోరుతున్న మొదటి విషయం ఏమిటంటే, మనము ధర్మాన్ని స్వీకరించాలి, మనసారా స్వీకరించాలి. ఇప్పుడు చాలామంది అంటారు, మేము కూడా ముస్లింలేమయ్యా, మీరే కాదు ముస్లింలు, మేము కూడా ముస్లింలమే, మేము కూడా కలిమా చదివాం అంటారు. సరే సరే సరే, తొందరపడవద్దు. మొదటి విషయం వరకే ఆగిపోలేదు, ఇంకా ఉన్నాయి. ప్రవక్త వారి ప్రేమ ఏమి కోరుతూ ఉందంటే, ప్రవక్త వారి ప్రేమ ధర్మాన్ని ఆమోదించడం ఒకటి కోరుతూ ఉంది. అలాగే ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. అదేంటి? ప్రవక్త వారిని అనుసరించాలి. మనం నిజమైన ప్రేమికులమైతే, ప్రవక్త వారి నిజమైన అభిమానులమైతే ప్రవక్త వారిని మనము అనుసరించాలి. ఏ విధంగా అనుసరించాలి? కొన్ని ఉదాహరణలు మీ ముందర ఉంచుతూ ఉన్నాను, చూడండి. ఒకసారి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెళుతూ ఉంటే ఒక వ్యక్తి, ప్రవక్త వారి శిష్యుల్లో ఒక శిష్యుడు బంగారపు ఉంగరం ధరించి ఉన్నారు. ప్రవక్త వారు చూసుకున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అతనికి పిలిచి ఏమన్నారంటే, పురుషులకు బంగారము ధరించడము నిషేధం కదా ఇస్లాం ధర్మంలో. ఆయనతో ఏమన్నారంటే, ఈ ఉంగరము నువ్వు ధరించావు, దీనికి బదులుగా నీకు నరకాగ్ని ఇవ్వబడితే దాన్ని నువ్వు భరించగలవా అన్నారు. దానికి ఆయన నా వల్ల కాదు అంటే, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలా అయితే పురుషులకు ధర్మంలో బంగారం ధరించడము ధర్మసమ్మతము కాదు అని తీసేసి పక్కన పడేశారు. సరే, ప్రవక్త వారు వెళ్ళిపోయారు. ఆయన కూడా సంతోషంగా ప్రవక్త వారు చెప్పారు కదా, ఇది నేను ధరించకూడదు అని చెప్పేసి ఆ మాటను ఆమోదించారు. ప్రవక్త వారి మాటను ఆయన మనసారా స్వీకరించారు. ప్రవక్త వారు వెళ్ళిపోయిన తర్వాత ఈయన కూడా వెళ్ళిపోతూ ఉన్నాడు. ప్రజలు పిలిచారు, ఏంటయ్యా వెళ్ళిపోతూ ఉన్నావు, ఆ ఉంగరము తీసుకుని వెళ్ళు, వెంట పెట్టుకొని ఏదైనా అవసరాలకు ఉపయోగించుకోపో అని చెప్పారు. దానికి ఆయన ఏమన్నారో తెలుసా? లేదు లేదు, ఏ బంగారాన్ని అయితే ఏ ఉంగరాన్ని అయితే ప్రవక్త వారు తీసి పక్కన పడేశారో దాన్ని ముట్టుకోనంటే నేను ముట్టుకోను, అది నా విశ్వాసానికి విరుద్ధం అని చెప్పేశారు. అల్లాహు అక్బర్. అది ప్రవక్త వారి అనుసరణ అంటే. అలాగే మరొక ఉదాహరణ, ఒకసారి అబ్దుల్లా బిన్ మసూద్ రజిల్లాహు వారు వుజూ చేసుకొని మస్జిద్లోకి ప్రవేశిస్తూ ఉన్నారు. గుమ్మం దగ్గరికి వచ్చారు. ఒక అడుగు గుమ్మం బయట ఉంది, ఒక అడుగు గుమ్మం లోపల ఉంది. అంతలోనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్తున్నారంటే, అందరికీ కూర్చోండి అయ్యా అందరూ అన్నారు. ప్రవక్త వారి మాట చెవిలో పడగానే అక్కడికి అక్కడే గుమ్మం మీద కూర్చుండిపోయారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రసంగిస్తూ ప్రసంగిస్తూ ఆయన్ను చూసి, ఏంటయ్యా గుమ్మం మీద కూర్చున్నావు, లోపలికి రావచ్చు కదా అంటే, అప్పుడు ఆయన ఏమన్నారో తెలుసా? ఓ దైవ ప్రవక్త, నేను మస్జిద్లో ప్రవేశిస్తున్నప్పుడు మీరు కూర్చోండి అని చెప్పి అనౌన్స్ చేశారు. మీ మాట నా చెవిలో పడిన తర్వాత నా ఇష్టానుసారంగా నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు, అక్కడికి అక్కడే కూర్చుండిపోయాను అన్నారు. అల్లాహు అక్బర్. అంటే ప్రవక్త వారి ఆదేశం వచ్చేస్తే తన ఇష్టానుసారంగా ఒక్క అడుగు కూడా ముందుకు వేయటానికి ఆయన సిద్ధపడలేదు. వెంటనే శిరస అమలు చేసేసి కూర్చుండిపోయారు. ఇది ఆచరణ అంటే. ఆ విధంగా మనం ఆచరించాలి. మరి మనం ఈరోజు ఏం చేస్తున్నాం? ప్రవక్త వారి పేరు వస్తానే మనము ప్రవక్త వారి అభిమానులము అని చెప్పేసి కళ్ళను అద్దుకుంటూ ఉన్నాం, చుంబిస్తూ ఉన్నాం, ముద్దు పెట్టేస్తూ ఉన్నాం. మరి అలా ముద్దు పెట్టే వారికి, అలా చుంబించే వారికి వెళ్ళి అయ్యా గడ్డం పెట్టండి, ఇది ప్రవక్త వారి పద్ధతి అంటే మొహం చిప్పేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఇదేం ప్రేమ? ఏంటి ప్రేమ ఇది? ప్రవక్త వారు పేరు చెప్తే ఏమో సంతోషపడుతున్నారు, ముద్దులు పెట్టుకుంటున్నారు, చుంబిస్తూ ఉన్నారు, కండ్లకు అద్దుకుంటున్నారు. గడ్డం పెట్టండి అయ్యా, ప్రవక్త వారి పద్ధతి, ప్రవక్త వారి సిద్ధాంతము, ఇది ప్రవక్త వారి సున్నతు అంటే వెంటనే మొహం తిప్పుకొని వెళ్ళిపోతున్నారు. అందుకోసమే పండితులు ఏమంటున్నారో తెలుసా? पैगंबर का नाम लेते हैं तो झूम जाते हैं, पैगंबर की सुन्नत के नाम लेते हैं तो घूम जाते हैं. ఇలా జరిగిపోయింది మన పరిస్థితి. ప్రవక్త పేరు చెప్తే ఏమో ఉర్రూగులేకపోతున్నారు, ప్రవక్త వారి పద్ధతిని ఆచరించండి అయ్యా అంటే మాత్రము వీపు చూపించి వెళ్ళిపోతున్నారు. ఇది కాదు నిజమైన ప్రేమ అంటే. ప్రవక్త ప్రేమ అంటే ప్రవక్త వారి పద్ధతుల్ని, ప్రవక్త వారి సున్నతుల్ని వెంటనే మనము తూచా తప్పకుండా ఆచరించాలి. ప్రవక్త వారి ప్రేమ మనతో ఈ విషయం కోరుతా ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, నా అనుచరుల్లో ప్రతి వ్యక్తి స్వర్గానికి చేరుకుంటాడు, కానీ ఎవరైతే తిరస్కరిస్తారో వారు మాత్రము స్వర్గానికి చేరలేరు అన్నారు. శిష్యులు వచ్చి, ఓ దైవ ప్రవక్త, మిమ్మల్ని ఎవరు తిరస్కరిస్తారండి అన్నారు. అప్పుడు ప్రవక్త వారు ఏమన్నారో తెలుసా? మన్ అతాని దఖలల్ జన్న వమన్ అసాని ఫకద్ అబా. ఎవరైతే నా అడుగు జాడల్లో నడుచుకుంటారో, నా పద్ధతుల్ని అనుసరిస్తారో వారు స్వర్గానికి చేరుకుంటారు. ఎవరైతే నా పద్ధతుల్ని వదిలేస్తారో, నా మాట వినరో వారందరూ కూడా నన్ను తిరస్కరించినట్లే అని చెప్పేశారు. అల్లాహు అక్బర్.
ప్రవక్త వారి ప్రేమ ఏమి కోరుతా ఉంది? ప్రవక్త వారి పద్ధతుల్ని మనము మనసారా ఇష్టపడి స్వీకరించి ఆచరించాలి. ఇంకా ఏం చేయాలి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆజ్ఞలను అనుసరించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి తీసుకొని వచ్చిన ధర్మాన్ని ఇతరుల వద్దకు చేర్చాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద ఎక్కువగా దరూద్ పఠించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రను చదివి తెలుసుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం లాంటి ప్రవర్తన మనలో కూడా రావాలి. ప్రవక్త ఏ విషయాలను ఇష్టపడ్డారో ఆ విషయాలను మనము ఇష్టపడ్డాలి. ప్రవక్త ఏ విషయాలను త్యజించారో, ఇష్టపడలేదో ఆ విషయాలకు మనము కూడా దూరంగా ఉండాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబీకులని మనము గౌరవించాలి. ఇవన్నీ ప్రవక్త వారి ప్రేమ మనతో కోరుతూ ఉంది. అయితే ప్రవక్త వారి ప్రేమ మీద ఈరోజు ఊరేగింపులు చేయటం, ప్రవక్త వారి ప్రేమ మీద కేకులు కట్ చేయటం, ప్రవక్త వారి ప్రేమ మీద డీజే సౌండ్లు పెట్టడం, ప్రవక్త వారి ప్రేమ మీద పెద్ద పెద్ద బ్యానర్లు పెట్టి వెనకాల మస్జిద్ నబవీ ఫోటో పెట్టి ముందర ఏమో రికార్డ్ డ్యాన్సులు చేయటం, అమ్మాయిలతో నృత్యాలు చేయించటం, ఇది ప్రవక్త వారి ప్రేమ. ఈ ప్రేమ మనతో కోరుతూ ఉందా? ప్రవక్త వారి ప్రేమ ఇలాంటి పనులు చేయమని మనతో కోరుతూ ఉందా? ఎక్కడైనా రుజువులు ఉన్నాయా సహాబాలలో ప్రవక్త వారి జీవితంలో ఇలాంటివి? ఏంటండి ఇవి? ఈ పనులు చేస్తూ మేము నిజమైన ప్రేమికులమని చాటి చెప్పుకుంటున్నారా? తప్పు తప్పు మిత్రులారా. ప్రవక్త వారి ప్రేమ ఈ ఊరేగింపులు, ఈ డ్యాన్సులు, ఈ డీజే సౌండ్లు ఇవి కాదు కోరుతూ ఉంది. ప్రవక్త వారి పద్ధతుల్ని ఆచరించాలి, ప్రవక్త వారి జీవిత చరిత్ర తెలుసుకోవాలి, ప్రవక్త వారి కుటుంబీల్ని గౌరవించాలి, ప్రవక్త వారి అడుగుజాడల్లో మనం నడుచుకోవాలయ్యా. ఇది మనతో కోరుతూ ఉంది. ఇంతటితో నా మాటను ముగిస్తూ నేను అల్లాతో దువా చేస్తూ ఉన్నాను. అల్లా సుబ్హానహు వ తఆలా మనందరికీ అన్న విన్న మాటల మీద ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అడుగుజాడల్లో నడుచుకునే భాగ్యం.